I'm <laughs> ఇక్కడ పెద్దపల్లి జిల్లా అంతర్గామి గ్రామానికి చెందినటువంటి ఒక వడ్డర యువకుడు ముప్పై రెండేళ్ళ యువకుడు అతను గల్ఫ్కి మ్యాన్ పవర్ సప్లై చేసేటువంటి ప్రభుత్వ సెంట్రల్ గవర్నమెంట్ యొక్క పర్మిషన్తో ఉన్నటువంటి ఆయనకి ఏజెన్సీ ఉంది అయితే ఇవాళ అతను గల్ఫ్ బాధితులకు మోసం చేశాడని చెప్పేసి పోలీసులు చెప్తా ఉన్నారు ఒక మూడు కేసులు ఆయన మీద నమోదయ్యాయి అయితే అది సాధారణమైనటువంటి కేసు చీటింగ్ కేసు అంటే పోలీసులు కోర్టు పర్మిషన్తో తీసుకొని అంటే ఎందుకు విచారణ చేస్తారనేది అనుమానించాల్సిన అవసరం ఉంటుంది ఎందుకంటే ఈ కేసుకైతే ఇంత సీరియస్గా ఉండదు ఎప్పుడైనా చాలా పెద్ద నేరం ఉంటే ఇంకా పోలీసులకు అది రాకపోతే దాని మీద విచారణ ఉంటుంది కాబట్టి ఇవాళ దీన్ని కంప్లీంగా పోలీసులు హత్యగా మేము భావిస్తూ ఉన్నాం దీని మీద ఇవాళ ఏదైతే బంధువులు గొడవ చేసి ధర్నా చేశారో అప్పుడు వీళ్ళు మెజిస్ట్రేట్ మేము వచ్చేసి బంధువుల తరఫున మేజిస్ట్రేట్ గారు రావాలి దాని మీద వీడియోగ్రాఫీ తీయాలి ఎందుకంటే కోర్టు ద్వారా మెజిస్ట్రేట్ పర్మిషన్తో వచ్చినట్టు అతన్ని ఒక అడ్వకేట్ సమక్షంలో విచారణ జరపాలి కానీ పోలీసులు రెండు రోజులుగా ఆయనని అనేక గ్రామాలు దింపి మానసికంగా ఆయన్ని ఇబ్బందులు పెట్టి మరి శారీరకంగా కూడా దాడి ఆయన కొట్టారని చెప్పేసి ఆయనకి మరి ఏవైతే కొన్ని టాబ్లెట్స్ ఇచ్చారట ఒక ఐదు ట్యాబ్లెట్లు ఒకేసారి ఇచ్చారట మరి ఆ ట్యాబ్లెట్లు రియాక్షన్ అయ్యా పోలీసు అధికారులు చెప్పే దాని ప్రకారం అయితే నమ్మశక్యం లేదు కాబట్టి మేము ఈ కుటుంబానికి యాభై లక్షల రూపాయలు ఎక్స్ప్రెస్ ఇవ్వాలి ఆ కుటుంబం బా అతని భార్యకు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి ఈ పోలీస్ ఈ ప్రాసెస్ పాల్గొన్న అందరు పోలీసుల మీద హత్యా నేరం మోపాలని చెప్పేసి హత్య కేసు నమోదు చేసి వీళ్ళని డిస్మిస్ చేయాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ పార్టీకి అట్లాగే తెలంగాణ వడ్డర సంఘాల జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం రేపటి నుంచి అన్ని జిల్లాల్లో ఈ అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి అన్ని జిల్లాల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధమవుతున్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం హాస్పిటల్కి మధ్య వ్యక్తులు ఇక్కడ అత్యధిక కుప్పలు కడిపే గుండెపోటి కార్యాలయం పోలీసులు చెప్పేదంతా అబద్ధం రెండోది మీరు అక్కడ చూస్తూ ఉంటే మరి వాళ్ళు అంబులెన్స్ని తీసుకొచ్చారా వాళ్ళ దూరం మొత్తం కటింగ్ చేసి చూపిస్తూ ఉన్నారు ఒక పేషెంట్ ఒక పోలీస్ కస్టడీలో ఉన్నటువంటి అతను నాకు ఛాతి నొప్పి వస్తుందంటే గవర్నమెంట్ ఆఫీస్ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఒక అంబులెన్స్ వస్తుంది వాళ్ళు కేవలం వెహికల్ మీద తీసుకొచ్చి దించారు అదంతా తప్పు పోలీసులు చెప్పేది అంతా తప్పు అని నమ్మలేము కాబట్టి దీనిని స్వతంత్రంగా విచారణ జరగాలి ఈ మానవ హక్కుల వేదిక నాకు అట్లాగే జడ్జి గారి మీద మాకు నమ్మకం ఉంది న్యాయ వ్యవస్థ మీద జడ్జి గారి సమక్షంలో ఫోటోగ్రాఫీ జరగాలి అట్లాగే ఈ ఏదైతే జరిగిందో ఈ పోస్ట్ మార్టం కోర్టుకు నివేదించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అంతిమైంది